ఇండస్ట్రీలో అన్నీ డబ్బుతోనే వెలకట్టలేము. డబ్బులకు మించిన రిలేషన్స్ కూడా కొన్నిసార్లు బాగా బలంగా వర్కౌట్ అవుతుంటాయి. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో వీటికి చాలా విలువ ఉంటుంది. ఇక్కడ మనుషుల కోసం నటించే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ప్రేమించిన వాళ్ళ కోసం, వాళ్ళను ప్రేమించే వాళ్ళ కోసం వచ్చి అలా ఉచితంగా నటించి వెళ్తూ ఉంటారు. అలా జూనియర్ ఎన్టీఆర్ కూడా ఒకసారి తన కెరీర్లో ఒక సినిమా కోసం ఎలాంటి రెమ్యునరేషన్ తీసుకోకుండా నటించారు. ఇప్పుడు ఎన్టీఆర్ క్రేజ్ ఎలా ఉందో చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒక సినిమాలో నటించాలి అంటే కనీసం వంద కోట్లు ఇవ్వాల్సిందే. ఆ లెక్క ఇంకా ఎక్కువగానే ఉంటుంది కానీ తక్కువ మాత్రం లేదు. పాన్ ఇండియా ఇమేజ్ వచ్చిన తర్వాత ఒక్కొక్క సినిమా కోసం నూట యాభై కోట్లు ఇస్తామని నిర్మాతలు కూడా రెడీ అవుతున్నారు. ప్రస్తుతం వార్ టూ, డ్రాగన్ సినిమాలతో పాటు నెక్స్ట్ దేవర టూ, త్రివిక్రమ్, నెల్సన్ సినిమాలతో బిజీగా ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఇదిలా ఉంటే గతంలో ఒక సినిమా కోసం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నటించారు ఎన్టీఆర్. ఇది ఇప్పుడు కాదు, దాదాపు పదిహేడేళ్ల కింద జరిగిన సంఘటన. రెండు వేల ఎనిమిదిలో వెంకటేష్ హీరోగా వచ్చిన చింతకాయల రవి సినిమా అందరికీ గుర్తుండే ఉంటుంది. యోగి తెరకెక్కించిన ఈ సినిమాలో అనుష్క, మమతా మోహన్ దాస్ హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గెస్ట్ పాత్రలో కనిపించారు. ఈ సినిమాలో నటించినందుకు ఒక్క రూపాయి కూడా రెమ్యునరేషన్ తీసుకోలేదు తారక్. వెంకటేష్ మీద ఉన్న అభిమానంతో ఫ్రీగా నటించాడు. షాబా షాబా భలే భలే అనే సాంగ్లో ఒక రెండు నిమిషాల పాటు అలా మెరిసి ఇలా మాయమవుతుంటాడు జూనియర్ ఎన్టీఆర్. ఆ పాటలో తారక్ కనిపించింది రెండు నిమిషాలే కానీ సినిమా అంతా గుర్తుంటాడు. అది కేవలం వెంకటేష్ మీదున్న ప్రేమతోనే ఆయన చేశాడు తప్ప డబ్బుల కోసం కాదు. చింతకాయల రవి సినిమాతో ఎన్టీఆర్ నటించడం మీద వెంకీ కూడా చాలాసార్లు చెప్పాడు. ఆ సమయంలో ఒక్క మాట అడగగానే వచ్చి ఆ పాటలో ఎన్టీఆర్ తనతో పాటు డాన్స్ చేశారని, అది సినిమాకు కూడా బాగా హెల్ప్ అయిందని చెప్పారు వెంకీ. ఈ రోజుల్లో చాలామంది హీరోలు తమకు నచ్చిన వాళ్ళ కోసం అడిగిన వెంటనే ఫ్రీగా నటిస్తున్నారు. గతేడాది మిస్టర్ బచ్చన్ సినిమాలో సిద్ధు జొన్నలగడ్డ కూడా రవితేజ మీద ఉన్న అభిమానంతో ఫ్రీగా నటించారు. అందుకే చెప్పేది ఇండస్ట్రీలో డబ్బుల కంటే రిలేషన్స్ ఎక్కువగా వర్కౌట్ అవుతాయి అని.